అంతే ప్రైవేట్ లో అయితే నువ్వు నొప్పి రాదు గవర్నమెంట్ లో అయితే నొప్పి వస్తుంది అని మాట్లాడింది బాగా పైన నొప్పి వస్తుంది రావడానికి అన్నయ్య ఆపన్నయ్య అని కాలు కొట్టుకుని బాగా చూస్తావా సినిమా స్టిక్ లెవెల్ చెప్తున్నావు అనేసి అంటుంది ప్రతి ఒక్కరు నెక్లెట్ పేరు రాసిన దగ్గర తప్పు రాసు వాళ్ళు తప్పు రాసుకున్నా మళ్ళీ క్లియర్ చేసుకోవడానికి వెళ్ళాక కూడా అక్కడ కూడా డబ్బులు అడిగారంట మాయన్ని మా అన్నీ డబ్బులు అడిగితే నేను ఎందుకు ఇవ్వాలి మీరు కదా తప్పు రాసుకుని మా ఆయన అనేసరికి సైలెంట్ అయ్యారంట ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు ఆపరేషన్ చేసి అక్కడ పడేశారు కానీ ఎవరు పట్టించుకుని నాదులేను అక్కడ అంతా వాళ్ళ ఇష్ట రాజ్యం అయిపోయింది మరి రేపు పొద్దున అస్సలు లేని వాళ్ళంటే వాళ్ళ పరిస్థితి ఏంటి పాలు కూడా పేషెంట్లకు పోసే పాలు కూడా నీళ్ల పాలే ఆ ఫుడ్ సరిగా ఉండదు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు లోపలికి ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్న పట్టించుకోరు అసలు అంత నొప్పి వస్తుందంటే కూడా ఏం పట్టించుకునేది లేదు శ్రావణి కుమారి మా ఫాదర్ వాళ్ళది వచ్చేసి వచ్చేసి గురుతూరు విలేజు నేను డెలివరీ కోసం అని భద్రాచలం భద్రాచలం హాస్పిటల్కి వెళ్ళాక డెలివరీ టైంలో ప్రతి ఒక్కరు లంచాలు తీసుకుంటున్నారు అక్కడ ఒక్కరనే గారు సిజేరియన్ చేసిన వాళ్ళకి కూడా డాక్టర్స్ కి ప్రతి ఒక్కరు ఇంకా ఇచ్చారా డబ్బులు ఇచ్చారా ప్రతి ఒక్కరికి ఇచ్చాం ఇచ్చారు డెలివరీ డెలివరీ రూమ్ లో నుంచి వచ్చాక మా ఇంటి దగ్గర ఐదు వందలు ఇంజెక్షన్ కనేసి పదహారు వందలు బయట నర్సులకు వచ్చేసి మూడు వందలు ఊడ్చే వాళ్ళకి వందలు వందలు క్లీన్ చేసిన వాళ్ళకి అంతే బయట మా డ్రెస్ చేంజ్ చేయడానికి వన్ డే కి హండ్రెడ్ ఎప్పుడు